నిన్న pawan kalyan ఒక దాంట్లో ప్రెస్ మీట్ లో మాట్లాడుతూ రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో కూడా జగన్మోహన్ రెడ్డిని నేను అధికారంలోకి రానివ్వను అని చెప్పి ఒక సంచలన వ్యాఖ్యలు చేసే పరిస్థితి అయితే ఆయన తీసుకొచ్చారు. దాన్ని ఇది ఎలా చూడాలంటారు? అంటే రెండు వేల ఇరవై తొమ్మిది వరకు కూటమి ప్రభుత్వము అంటే ఇంకా ఆ ఎలక్షన్ లో కూడా కలిసి మేము ఉంటాము అని ఒక సందేశం ఇవ్వబోతున్నారా, లేదంటే నేను సపరేట్ గా జగన్మోహన్ రెడ్డి గారిని అధికారంలోకి రానివ్వను అని ఏదైనా ఛాలెంజ్ ఇస్తుంది అవకాశం లేదు?
ఆయన మానసిక స్థితి ఆయనకు అర్థమైంది. నేను సీఎం ఎప్పటికీ కాలేను అని ఆయనకు అర్థమైంది. ఆయన అనాల, ఏమనాలి? నేను సీఎం రెండు వేల ఇరవై తొమ్మిదిలో అధికారంలోకి వస్తాను, సీఎం అవుతాను, ప్రజలకు మేలు చేస్తాను అనేటువంటిది అంటారు. అతనికి నమ్మకం లేదు. చంద్రబాబుకి ఆయనకు ఆ ఊడిగం చేయడానికి ఆయన పార్టీ పెట్టాడు పాపము, ఆ అలాగే తయారైంది. కానీ ఆయన ఎక్కడైనా నేను ముఖ్యమంత్రి అవుతాను, ప్రజల సంక్షేమం తీరుస్తాను అనేటువంటిది ఎవరు అంటారు. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, ఇప్పుడు కూడా చెప్తా ఉన్నారు, రెండు వేల ఇరవై తొమ్మిదిలో మన ప్రభుత్వం వస్తుంది, నేను ముఖ్యమంత్రి అవుతాను, మీకు మంచి చేస్తాను, ప్రజలకు ఇంకా మంచి చేస్తాను, రైతులు అల్లాడుతున్నారు, ఈ వర్గ విద్యార్థులు అల్లాడుతున్నారు అని చెప్పి కాన్ఫిడెంట్ గా చెప్తున్నాడు. అట్లా ఏడన్నా చెప్తారు. కానీ రాజకీయ పార్టీ పెట్టినాడు నేను ముఖ్యమంత్రి అవుతాను అంటే మీరు పార్టీ పెట్టింది జగన్మోహన్ రెడ్డి గారు రానికుండా ఉండడానికే, ప్రజలు మేలు చేయడానికే, నువ్వు ముఖ్యమంత్రి కావడానికే? మరి ఎందుకు డిప్యూటీ సీఎం తీసుకున్నావు? ఎందుకు మీ అన్నకి ఎమ్మెల్సీ ఇప్పించుకున్నావు? దేనికోసం రాజకీయ పార్టీ పెట్టావు? రాజకీయ పార్టీలు ఎందుకు పెడతారు? తమ అధికారంలోకి రావాలని పెడతారు, తద్వారా ప్రజలకు మంచి చేయాలని కోరుకుంటారు. అలా కాకుండా నేను జగన్మోహన్ రెడ్డి గారిని అధికారంలోకి రానివ్వను, నేను వాళ్ళని అధికారంలోకి రానివ్వను, నేను చంద్రబాబు గారికి ఊడిగం చేస్తాను, నేను చంద్రబాబు గారిని ముఖ్యమంత్రి చేస్తాను, తర్వాత లోకేష్ గారిని చేస్తాను, తర్వాత వాళ్ళ అబ్బాయిని చేస్తాను, తర్వాత వాళ్ళ మనవుని చేస్తాను అని అనడానికి కాదు కదా. ఇది అట్లనే ఉన్నట్టుంది. ఆయన ఆయన ఎక్కడన్నా వాళ్ళ పాపం పాపం అందరూ కూడా గొప్ప కొత్తగా కాపులు పిల్లలు యూత్ ఓట్లు వేశారు కదా, వాళ్ళకేదో నాకు ఇన్స్పిరేషన్ ఇచ్చేసి నేను నేను ముఖ్యమంత్రి అయితే మీకు బాగు చేస్తానని అంటారు అనుకుంటే ఆయన ఏంటండి బాబు రివర్స్ లో ఇట్లా తీసుకున్నాడు.
ఎస్ ఎస్ కేసరపల్లిలో కూడా మాట్లాడుతూ అంటే జగన్మోహన్ రెడ్డి గారి పైన ఒక అభాండం వేసే ప్రయత్నాలు చేశారు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య కాలంలోనే కొబ్బరి రైతులకు కష్టాలు మొదలయ్యాయి అనే విధంగా చూసి ఆయన ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేసినా కూడా రైతులు కాదు, ఇదంతా గత నలభై దశాబ్దాల నుంచి జరుగుతున్న పని అని చెప్పి వాళ్ళు చెప్పే ప్రయత్నం చేశారు. అయితే ఇక్కడ అంటే ప్రతి అంశంలోనూ జగన్మోహన్ రెడ్డి గారి పేరు తేవాలని ఆ ప్రయత్నాలు ఏమైనా జరుగుతున్నాయంటారు?
ఒకటే అండి, కూటమి ప్రభుత్వం చంద్రబాబు దగ్గర నుంచి లోకేష్, చంద్ర మన pawan kalyan అందరూ కూడాను ఒకటే వాళ్ళ నినాదం అంటే తము మంచి చేయలేదు, మంచి చేయలేరు, ప్రజలకు ఏమి చేయలేరు, తర్వాత అధికారంలోకి ఎటువంటి పరిస్థితులు రాలేరు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని ఏ విధంగా అయినా కూడా అబాసుబలి చేద్దాము. అను నిత్యము ఎల్లో మీడియా దగ్గర నుంచి వీళ్ళందరూ కూడాను జగన్ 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 అని జగన్నామ స్మరణ చేయనిదే నిద్ర పట్టదు, మాట రాదు, అన్నం దిగదు, నీళ్లు తాగరు, ఏది కూడా గాలి కూడా ఆడేటట్టుగా లేదు జగన్ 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 అనేటువంటి నామస్మరణ తప్పితే. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్తేనే అక్కడ వాళ్ళకి ఆదరణ ఉంటది.
దాని గురించి ఉన్నట్టుంది. లేకపోతే కనుక ఆయనకి ఏం మాట్లాడుతున్నారు పాపం pawan kalyan గారు? ఎండకేమైనా అక్కడ కూర్చొని మాట్లాడుతున్నారో ఏమో. ఆ కొబ్బరి తోటలు పచ్చగుంటే పట్టిసీమ ఉండ- కోనసీమ అంతా కూడా పచ్చగా ఉంటే తెలంగాణ ఇడిపోవడానికి కారణం అదే అంటాడు. వాళ్ళ దిష్టి తగులితే కొబ్బరి చెట్లు ఎండగాలు ఎండిపోతున్నాయంట. తెలంగాణ వాళ్ళకి ఏం పని ఉంది?
గతంలో గ- గతంలో ఇదే గతంలో ఇదే pawan kalyan ఏం చెప్పారంటే రాష్ట్రం విడిపోవడానికి రాయలసీమ గూండాలు, రాయలసీమ నాయకులే కారణం అన్నారు.
అదే అదే ఆయనకి కన్వీనియంట్ గా ఆయనకు నా ఏదో అంటారు చూడు ఒక సామెత, నాలుకకు నరం లేదు అనేసి. నరం లేని నాలుక ఎన్ని అయినా పడుతుంది. ఆయన అంటుంటాడు కదా, నేను నెల్లూరులో పుట్టినాను, నేను గోదావరి జిల్లాలో పుట్టాను, నేను వైజాగ్ లో పుట్టాను, లేకపోతే నేను హైదరాబాద్ లో పుట్టాను అన్నట్టు. ఏం మాట, నేను తొమ్మిదవ తరగతి ఇక్కడ చదివాను, పదవ తరగతి అక్కడ చదివాను, ఏదో ఒకటి ప్రజలు వింటా ఉంటారు. నేను రెండు లక్షల పుస్తకాలు చదివాను, లక్ష పుస్తకాలు చదివాను అన్నట్టు ఆయన చెప్తా చెప్తా ఇప్పుడు తెలంగాణలో నేను నిద్రపోలేదు, తెలంగాణ ఆ- ఆ- ఆహారాలు మాని అని ఇక్కడ అంటాడు. అక్కడికి వెళ్ళేసి ఏమంటాడు, తెలంగాణ ఇడిపోవడానికి నేను కూడా మద్దతు ఇచ్చినా అంటాడు. ఈరోజు తెలంగాణకేమో ఇంతకుముందు రాయలసీమ వల్లనే, జగన్మోహన్ రెడ్డి వల్లనే రాష్ట్రం విడిపోయింది అంటాడు. ఇప్పుడేమో గోదావరి పచ్చతనము ఇలా విడిపోయింది అంటారు. ఏంటండి అసలు ఆయనకి ఏం మాట్లాడుతున్నారో అర్థం కాక పాపం అక్కడ ఉండే వాళ్ళు జనాలు జుట్టు పీక్కుంటా ఉన్నారు.